హరీష్ రావు గారు వేములవాడ రాజన్నను దండం పెట్టుకొని పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నాడు. నేను అనుకున్నా రాజన్నను దండం పెట్టుకొని మా మామ మీ సన్నిధిలో మాటిచ్చిండు, ఏటా వంద కోట్లు వేస్తే ఇవ్వలేడు, క్షమించండి లెంపలేసుకుంటాడని చెప్పి అనుకున్నా. రాజన్న క్షమించండి, మేము బడ్జెట్లో ఏటా వంద కోట్లు పెడతాను పెట్టలేకపోయినాము, కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు మాట ఇవ్వలేరు బడ్జెట్లో పెడతా అని, కానీ యాభై కోట్లు బడ్జెట్లో పెట్టిండ్రు అని మాకు అభినందనలు చెప్తాడు అనుకున్నా. ఇంకో మాట అన్నాడు, పాపం చేస్తే రాష్ట్ర ప్రజలకు అరిష్టము, రేవంత్ రెడ్డి గారు పాపం చేస్తున్నటువంటి మాట ఒక మాట అన్నాడు. తొమ్మిదిన్నర సంవత్సరాల మీ పాపం పరిపాలనే అరిష్టము, అందుకే ప్రజలు మిమ్మల్ని గద్దె దించారనే మాట అంటున్నారు. ఆనాడు మన తెలంగాణ విడిపోయిన రోజు శ్రీమతి సోనియా గాంధీ గారు ఇస్తేనే తెలంగాణ వచ్చింది, తెలంగాణ ప్రజల ఉద్యమ ఫలితం తెలంగాణ వచ్చింది. ఆ తదుపరి మీరు ముఖ్యమంత్రి అయ్యారు, మీరు మంత్రులు అయ్యారు. తెలంగాణ సబ్బండ వర్ వర్గాల పోరాట ఫలితం ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం. కానీ పదవులు అనిపించింది మీ నలుగురే. ఈరోజు ఈ మీ పాపపు పరిపాలనలో తెలంగాణ వచ్చిన రోజు పదహారు వేల కోట్ల నిల్వ, అరవై ఎనిమిది వేల కోట్ల అప్పుతో ఏటా సంవత్సరానికి ఆరు వేలు అసలు మిత్తి బ్యాంకులు కట్టే పరిస్థితి నుండి మీ పాపపు పరిపాలనలో మీ మామగారు మీ బావా బామరుదుల మంత్రివర్గంలో ఉన్నటువంటి పరిపాలన తొమ్మిదిన్నర సంవత్సరాల్లో ఏడు లక్షల కోట్ల అప్పులు చేసి ఆనాడు సంవత్సరానికి అరవై వేలు కట్టి అసలు మిత్తికిస్తే ఈరోజు నెలకు ఆరు వేలు కట్టే స్థితికి తీసుకొచ్చింది మీది పాప పరిపాలన. ఈ పది మాసాల్లో పోయిన పాప పరిపాలనను ప్రక్షాళన చేస్తూ మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రాష్ట్రాన్ని గాడిలో పెట్టే పరిస్థితి. మీరు ఏనాడన్నా మొదటి తారీఖు ఉద్యోగాలకు ఉద్యోగ ఉద్యోగాలు జీతాలు ఇచ్చిర్రా? ఈరోజు మేము మొదటి తారీఖు నాడు ఉద్యోగాలకు ఉద్యోగస్తులకు జీతాలు ఇచ్చే పరిస్థితి తీసుకొని వచ్చి, అంటే నేనేమంటున్నా హరీష్ రావు గారికి రాజన్న ఆలయానికి ఇచ్చిన మాట తప్పింది మీరు. ముందు మీరు లెంపలేసుకోవాలంటున్నా. ముందు మీరు రాజన్న ఆలయాన్ని అభివృద్ధి చేస్తా అని చెప్పి చేయలేరు, క్షమాపణ చెప్పంటున్నా. అంతెందుకు హరీష్ రావు గారిని నేను సూటిగా వ్యక్తిగతంగా అడుగుతున్నా, నన్ను ఓడగొట్టడానికి రెండు వేల పద్దెనిమిదిలో కలికోట సూరమ్మ ప్రాజెక్టు దగ్గర రెండు వందల ఆరు కోట్లతో పునాది రాయి వేసిన ఈ దసరాకి నీళ్ళెత్తాను. ఐదు దసరాలు పోయినాయి. జానెడు కాలువ మట్టి తీయగలిగినవా? తట్టెడు మట్టి కలికోట సూరం ప్రాజెక్టు ఎత్తిపోయగలిగినవా? ఏ బారెడు మూరెడు పనులు చేయని మీరు కూడా పెద్ద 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 మాటలు ఇక్కడ ఎవరు ధరించి మాట్లాడుతున్నావు? ఏం ఏం చేసింది మీరు ప్రాంతానికి అంటున్నావు? క్షమాపణ చెప్పు మా రైతులకు ముందుగల. ఈరోజు వేనాడకి వచ్చినప్పుడు రెండు వర్గాలకు నువ్వు క్షమాపణ చెప్తా ఉంటున్నావు. ఒకటేమో రాజన్న ఆలయానికి నిధులు ఇచ్చి మా నిధులు ఇస్తా అని మాట తప్పిన మా మామ తరఫున నేను క్షమాపణ చెప్తున్నా, బాగా ప్రజలు రాజన్న భక్తులు హర్షిస్తున్నారు. రైతాంగాన్ని నేను క్షమాపణ కోరుతున్నా. నేను కలికోట సూరం ప్రాజెక్టు ద్వారా నలభై మూడు వేల ఒక ఎకరానికి ఈ దసరాకి రెండు వేల పద్దెనిమిది జూన్ ఇరవై రెండున మాట ఇచ్చినా ఇవ్వలేకపోయినా పరిపాలన క్షమించమని చెప్పి అంటారు అనుకున్నా. ఈరోజు మేము మూడు వందల ఇరవై మూడు కోట్లు ఈ సంవత్సరం బడ్జెట్లో పెట్టినాం. పనులు ప్రారంభమైనాయి. పోతూ పోతూ ఆ మరిపల్లి రిజర్వ్ దగ్గర ఆగి చూడుపు, మీ పది సంవత్సరాల పరిపాలన పక్కన పెట్టిన మరిపల్లి ప్రాజెక్ట్ పనులు జరుగుతున్నాయి, కలికోట సూరం ప్రాజెక్ట్ పనులు నడుస్తున్నాయి, రేపు మాపు లచ్చపడితే రిజర్వ్ పనులు చేయబోతున్నాం. మీ పాప పరిపాలనను ప్రక్షాళన చేస్తున్నాం. ఈరోజు ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పథంలో తీసుకోవడం కోసం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, గౌరవ ఉప ముఖ్యమంత్రి డిప్యూటీ సీఎం గారి నాయకత్వంలో మీ పనులు చేస్తూ ఉంటే ఓర్వలేక ఈర్ష్య పడితే ఈ విధంగా మాటలు మాటలు వస్తున్నాయి తప్ప మరొకటి కాదు. పగా ప్రతీకారం మాలో లేదు, మీలో ఉండే పగా ప్రతీకారం. చట్టం తన పని తను చేసుకపోతుంది చెప్పనేటువంటి మీ మాటలకు అనుగుణంగా మీరు చేసిన పాప పరిపాలనలో అవినీతి అక్రమాల చిట్టా బయటపడితే కాళేశ్వరం కూలిపోయింది, కుంగిపోయింది, విచారణ జరగద్దా అంటున్నా. టెలిఫోన్ ట్యాపింగ్ విచారణ జరగద్దా అంటున్నా. గొర్రెల్లో స్కీము, బర్రెల్లో గొర్రెల స్కీము, బర్రెల స్కీము, చేపల స్కీములలో స్కాములు జరిగితే వాటిపైన విచారణ జరగద్దా అంటున్నా. ఈ ఫార్ములా రేసింగ్లో కూడా అవినీతి అక్రమాలు జరిగితే డబ్బులు ఇస్తే దాని మీద విచారణ జరగద్దా అంటున్నా. అరే ఈరోజు లిక్కర్ కేసులు ఎవరున్నారు? పాప పరిపాలన మీదైద్దా మాదైద్దా? అరే నువ్వు ఏడు లక్షల కోట్లు అప్పు చేసిపోయినా మీ ధైర్యంగా పరిపాలిస్తూ మా రేవంత్ రెడ్డి చూసి నే మీ అరే మీ ఈ విధంగా చేయలేకపోయిన చెప్పని చెప్పినటువంటి భావనతో మాట్లాడాలి తప్ప, నాలుగు మంచి మాటలు చెప్పాలి తప్ప. ఇప్పటికి మూడు సార్లు అసెంబ్లీ సమావేశాలు పెట్టారు. ఎందుకు కేసీఆర్ గారు వచ్చి సలహాలు సూచనలు ఇవ్వలేరు? ఎందుకు ఈ కడుపు కొత్త కొత్త మీకు అంటున్నా.
ఈరోజు మరో మాట అన్నాడు, గురుకులాల గురించి మాట్లాడింది. అసలు ఆ మాట గురుకులాల గురించి మాట్లాడే నైతిక హక్కు మీకు ఉందా అంటున్నా. పది సంవత్సరాలు ప్రతి ఏటా నిత్యావసర వస్తువులు ధరలు పెరుగుతాయని చెప్పినటువంటి జ్ఞానం కూడా మీకు ప్రభుత్వానికి లేదే. ఈరోజు మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత గురుకులాల్లో విద్యార్థి విద్యార్థులకు డైట్ ఛార్జీలు పెంచిండు, కాస్మెటిక్ ఛార్జీలు పెంచిండు. ఎంత? రెండు వందల శాతం. చూడండి, మీరు వెళ్ళి అడగండి. Thanks to Revanth అన్న చెప్పి విద్యార్థి విద్యార్థులు ఈరోజు గురుకులాలకు వెళ్తే నువ్వు వారానికి ఒకరోజు పౌష్టికాహారం చికెన్ ఇస్తే మేము వారానికి రెండు రోజులు మొదలుపెట్టినాం, బుధవారం ఆదివారం. అంటే గురుకులాలలో కూడా మార్పులు చేస్తే ఎవరు లేకపోతే ఎలా అంటున్నా. ధాన్యం కొనుగోలు కేంద్రం గురించి మా గంగుల కమలాకర్ ఉన్నప్పుడే బ్రహ్మాండంగా చేసిన వాడిని. ఏది అధిక జో అధిక అధిక అధికంగా జోకు జోకుడుతోనే నాన్ని అంటున్నా. కటింగ్ పేరిట రైతులు మోసం చేసినవని అంటున్నా. రైస్ మిల్లర్లకు సంబంధించి ఇబ్బందులు, రైతులు పడుతున్న ఇబ్బందులు గమనించారని అడుగుతున్నా. ఈరోజు మా పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ గారి నాయకత్వంలో చక్కటి ఏర్పాటు చేసి అసలు ఇరవై ఏళ్ల కింద రైతుల కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసిందే కాంగ్రెస్ పార్టీ కదా. ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు అరే మీరు ధాన్యం కొనుగోలు కేంద్రాలలో ధాన్యం ముందు కొనండి అంటే ఢిల్లీలో పోయి ధర్నా చేసిన మీరు, మీకు పోటీగా బీజేపీలో ఉన్నటువంటి గవర్నమెంట్ ఇందిరా చౌక్లో ధర్నాలు చేసి రైతులను ఇబ్బంది పెట్టలేదు. వడగళ్ళ వర్షం పడితే మీరు రూపాయలు ఇచ్చారా పదేళ్ల పాపం పరిపాలనలో? మేము మొన్న వడగళ్ళ వర్షం పడితే పదివేలు ఇచ్చినాం ఎకరాలు. ఈరోజు రుణమాఫీ గురించి కూడా ఏదో మాట్లాడుతూ పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నాడు రైతు రుణమాఫీ గురించి. అసలు రుణమాఫీ గురించి మాట్లాడే నైతిక హక్కు మీకు కానీ మీ మామకు కానీ మీ బామ్మర్ది కానీ ఉందని అడుగుతున్నాను. ఇరవై ఏడు రోజులలో పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు రైతుల ఖాతాలోకి బదిలీ చేసినాం. తిరిగి పద్దెనిమిది వేల కోట్లు రైతులకు ఇప్పించగలిగినాం మళ్ళా. అంటే ఇంచుమించు ముప్పై ఆరు వేల కోట్లు ఒక వారం పది రోజులు, అంటే నెల కలుపుకుంటే ఇంచుమించు నెల నలభై ఐదు రోజుల లోపల భారతదేశం ఒక చరిత్ర అంటున్నారు తెలంగాణలో. సాంకేతికంగా అయిపోయిందని చెప్పి మేమే మొదటి నుంచి చెప్తున్నాం. అందులో మీ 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 బాధ్యత లేదా? నాలుగు లక్షల నాలుగు లక్షల మంది రైతులకు రేషన్ కార్డు లేవు. నీ పదేళ్ళ పరిపాలన రేషన్ కార్డు ఇచ్చుంటే సమస్య ఉండునా? ఒక లక్ష అరవై వేల మంది రైతులు సాంకేతిక ఇబ్బందులు వాళ్ళందరినీ కూడా గుర్తుపట్టిన ఇచ్చేసేటువంటి ఏర్పాటు చేస్తున్నాం. ఈరోజు హరీష్ రావు గారు ఈ ప్రాంతానికి వచ్చి వేములవాడ రాజన్నను దండం పెట్టుకొని నేనేదో మొక్కుకున్నా చెప్పినటువంటి కార్యక్రమం ఈరోజు ఇక్కడ ఈ రాజన్న దగ్గరకు వచ్చినప్పుడు పీసీ అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యల పరిష్కారం కోసం ప్రయత్నం చేస్తూ మా ప్రభుత్వం వస్తున్న ఇచ్చిన మాట ప్రకారం ఇక్కడే వేములవాడ గుడి ముందర గల్ఫ్ కార్మికుల కోసం కూడా ప్యాకేజ్ తీసుకొస్తాం మాట ఇచ్చింది. తీసుకొచ్చిన గల్ఫ్ కార్మికుల కోసం మీ తొమ్మిదిన్నర సంవత్సరాలలో గల్ఫ్ కార్మికులు సుమారు రెండు వేల మంది చనిపోతే పైగా పార్థిక దేహాలు శంషాబాద్ ఎయిర్పోర్ట్లో శివపెట్టి వస్తే ఒక్కరికొక్కరు కనపైసి ఇవ్వలే. ఈరోజు అక్కడ చనిపోతే ఐదు లక్షల రూపాయలు ఇచ్చేటువంటి కార్యక్రమం తీసుకున్నాం. గురుకులాల వాళ్ళకు ప్రాధాన్యత ప్రకారంగా సీట్లు ఇవ్వాలని చెప్పి తీసుకున్నాం. వాళ్ళకు హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేసినాం ప్రజాభవన్లో. మీరు ఆడంబరాలకు వాడుకున్నారు మీ ప్రగతి భవన్ని, మీ ప్రజా సమస్యలు వేదికగా వాడుకుంటున్నాం. ఇది మీకు మాకు తేడా అంటే ఇది ప్రజాపాలన అంటున్నాం. హరీష్ రావు గారు పెద్ద పెద్ద మాటలు ఏవైతే మాట్లాడాడో దాన్ని మీ కాంగ్రెస్ పార్టీ పక్షాన్ని తిప్పికొడుతూ ఈరోజు ఇక్కడ ఇక్కడ నేను ఒకటి చెప్పదలుచుకున్నా. రాజన్న సిరిసిల్ల జిల్లాలో వేల ఎనిమిది వందల తొంభై రెండు మందికి రైతు రుణమాఫీ చేసినాం, మూడు వందల నలభై ఆరు కోట్లు. వేముల నియోజకవర్గానికి వచ్చే వరకు ఇరవై రెండు వేల మూడు వందల యాభై మూడు మందికి రుణమాఫీ చేసినాం, నూట ఎనభై ఒక్క కోట్లు. వాళ్ళకి సంబంధించిన వివరాలు కూడా ఉన్నాయి. అంటే మేమేమో ఏక మొత్తంలో ఏక మొత్తంలో రుణ రుణమి రుణవిముక్తిని చేసే పని మేం చేస్తే నువ్వేం చేసినావు? రెండు వేల పద్నాలుగులో మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత రైతు రుణమాఫీ ఎట్లా చేసినా ఒకసారి గుర్తు చేయని హరీష్ రావు గారు మీకు అంటున్నా. రెండు వేల పద్నాలుగు పదిహేనులో పావల నాలుగు వందల చిల్లర కోట్లు ఇచ్చారు. రెండు వేల పదిహేను పదహారులో నాలుగు వందల కోట్లు పావల, పదహారు పదిహేనులో నాలుగు వందల కోట్లు పావల, పదిహేడు పద్దెనిమిదిలో పావల నాలుగు వందల కోట్లు, మొత్తం పదహారు వేల కోట్లు ఇచ్చిన నువ్వు. అది కూడా విడగొట్టి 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 తర్వాత మళ్ళీ రెండు వేల పద్దెనిమిదిలో వచ్చినాక రుణమాఫీ అన్నావు. పది పద్నా పద్దెనిమిది పంతొమ్మిది లేదు, పంతొమ్మిది ఇరవై లేదు, ఉప ఎన్నికలు వచ్చినప్పుడు ఒకసారి నాలుగు వందల కోట్లు ఇచ్చి కేవలం నాలుగు వందల కోట్లు. నేను చెప్పేది అబద్ధం అయితే లెక్కలు తీయదు. ఆ తర్వాత కేవలం పన్నెండు వేల కోట్లు విడుదల చేసేది, అలాగే ఇంచుమించు పద్దెనిమిది వందల కోట్లు తిరిగి వాపసు వచ్చినాయి. అంటే మీరు పదేళ్లలో చేసిందంతా మేము ఈ పది నెలల్లోనే పద్దెనిమిది వేల కోట్లు చేసిన మిగతా పదమూడు కోట్లు చేయడం రిలీజ్ ఉన్నాం. ఈరోజు వేములవాడ రాజన్న ఆలయం దగ్గర మీరు ప్రజల కోసం మొక్కుకొని ఏదైతే అంటారో అదంతా కపటం. యాభై కోట్లు ఇచ్చినాం ఈరోజు రాజన్న ఆలయానికి, యాభై కోట్లు బడ్జెట్లో పెట్టినాం. యాభై కోట్లతో ఆలయ విస్తీర్ణ చేయడానికి కోసం కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు త్వరలో శంకుస్థాపన చేయడానికి కూడా వస్తున్నారు. మీలాగా రాజన్న తంతల మీద ప్రమాణం చేసి డబుల్ బెడ్రూమ్లు ఇస్తాను మాట ఇచ్చింది, ఎటువైంది మీ మాట అంటున్నారు. అసలు వేములవాడ దేవాలయం సంబంధించినటువంటి ఒక్క ఇటుక కొత్తదని పెట్టిర్రా? ఒక ఇటుకనన్నా పాత తీసేసారు. ఏది మీ పునరుద్ధరణ అంటున్నా. గొప్పలు చెప్పుకోవడం తప్ప రోప్వే నాంపల్లి దగ్గర అన్నారు. రంగు రంగుల నమూనాల ఫోటోలు ఆలయ గెస్ట్ హౌస్లో పెట్టుకున్నారు. శివరాత్రి వచ్చిందంటే రంగు రంగుల వీడియోలలో మూడు బ్రిడ్జీల మీదకై కార్లు ప్రజలు రయ్యు నచ్చినట్టు చూపించారు. మూడో బ్రిడ్జి అయిందా?
నువ్వు వచ్చినావు కదా రా, కుడి కుడివైపు హరీష్ రావు వేరాడికి వచ్చినప్పుడు కుడివైపు బ్రిడ్జ్ ఎందుకు ఆగిపోయిందో అడిగినావా? అప్పటి MLA అంటే కలేడు, ఇప్పుడు పోటీ చేసిన అతను నన్ను అడగలిగిరా మీరు? అసలు రెండు వేల పదిహేను ఇవాళ రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై మూడు దాకా మీరు అడిగారు, ఎనిమిదేండ్లు భూసేకరణ కూడా మీరు చేయలేరు. బ్రిడ్జిల కోసం భూసేకరణ కూడా మీరు చేయలేరు. నేను సమావేశం పెట్టిన తర్వాత భూసేకరణ లేదంటే ఆర్అండ్బి శాఖ మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారితో మాట్లాడి, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో మాట్లాడి ఆరు కోట్ల తొంభై ఆరు లక్షలు భూసేకరణ నిధులు విడుదల చేసి కలెక్టర్ గారు పీడీ అకౌంట్లు వేసినాం. మూడు రోజుల క్రితం భూసేకరణకు సంబంధించినటువంటి పేర్ల నమూనాను కూడా మేము పేపర్ ద్వారా ఇవ్వడం జరిగింది. ఇది మా కమిట్మెంట్. ఈ విధంగా మీ అభివృద్ధి చేయడానికి ముందుకు వస్తుంటే ఎక్కడ జరిగింది అభివృద్ధి అంటే ఏం చేయాలంటున్నా. ఇక నేతన్నల గురించి కూడా మాట్లాడండి. నేతన్నల గురించి మీ తొమ్మిదిన్నర పది సంవత్సరాల పరిపాలనలో బతుకమ్మ చీరల పే పేరిట బతుకమ్మ చీరల పేరిట నేతన్నల బతుకులు ఆగం చేసింది మీరు. సిరిసిల్ల వస్త్ర పరిశ్రమలో కాటన్కు పాలిస్టర్కు పెట్టింది పేరు దేశంలో. ఇతర రాష్ట్రాలకు ఎగుమతి అయినటువంటి దాన్ని ఈరోజు మీ స్వార్థం కోసం నేతన్నలకు సంబంధించి అది తీసుకొని వచ్చి ఈరోజు కాటన్ పరిశ్రమ, పాలిస్టర్ పరిశ్రమ ఎగుమతి కాకుండా చేసినటువంటి సందర్భం. అసలు ఆ పరిస్థితే లేకుండా చేసింది మీరు కాదంటున్నా. పోతూ పోతూ రెండు వందల డెబ్బై ఐదు కోట్లు బగ్గలు పెట్టిపోయింది మీరా మేము? నేతన్నల బతుకులు ఆగం చేసింది మీరా మేమా? మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు, ఈ జిల్లా మంత్రులు పొన్నం ప్రభాకర్ గారు, శ్రీధర్ బాబు గారు, మీ అందరం కూడా ముఖ్యమంత్రి దృష్టి తీసుకోకపోతే రెండు వందల మూడు కోట్లు పైచీలకు ఇప్పటికీ మేము తిరిగి మీ హయాంలో పెట్టిపోయిన బకాయిలు మేము రై నేతన్నల కోసం చెల్లించినాం. సబ్సిడీ రూపంలో వాళ్ళకి వచ్చేది కూడా మేము ఇవ్వడం జరిగింది. ముప్పై సంవత్సరాల కళ, మీ బామ్మడిని అడుగు హరీష్ రావు గారు, ముప్పై సంవత్సరాల కళ, ఓ నన్ను నా రాజకీయ జన్మనిచ్చిన సిరిసిల్ల నేతలను అంటున్నవే, ఎందుకు యార్ను డిపో నూలు డిపో తీసుకురాలేకపోయినావు చెప్పని అడుగు. ఈరోజు మేము మీ మాట ఇవ్వలే, కానీ నేతన్నలకు అండగా నిలబడాలని చెప్పని ఇప్పటికి రెండు మూడు రాష్ట్రాలు దాటి నూలు డిపో నూలు తీసుకొచ్చుకుంటారు, యార్డు తీసుకొచ్చుకుంటారు నేతన్నలు. ఈ తెలంగాణలో ఒకే ఒక యార్డు డిపో వచ్చింది, అది చేనేత క్లస్టర్ వేములోడ్లు యాభై కోట్లతో. ఇది నేతన్నలకు అండగా తీసుకున్న నిర్ణయం కాదని అంటున్నా. నేతలు ఆత్మస్థైర్యాన్ని పెంపొందించే కార్యక్రమం కాదని అంటున్నా. ఈరోజు మీరు ఇచ్చిన బతుకమ్మ చీరలు ఊరు బయట చేన్లల్లా చిలకలల్లా బెదురు కోసం వాడుతున్న చీరలు మీ అయితే, ఈరోజు మేము కోటి పైచిలుకు చీరలు ఇవ్వాలని చెప్పని ముఖ్యమంత్రి గారు చేనేత దినోత్సవం నాడు చేనేత కార్మికులకు ఇచ్చినటువంటి మాటను మర్చిపోయారని మేము అడుగుతున్నాం. అసలు ఈ రాష్ట్రాన్ని ధ్వంసం చేసిర్రు మీరు, విధ్వంసం చేసిర్రు మీరు.
అసలు ఎక్కడ ఏముందో తెలవకుండా చేసినటువంటి మీ పరిపాలన గాడిలో పెట్టే పని మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వేస్తే మాది పాప పరిపాలన అంటావా? మీది పాప పరిపాలన. రాజా అనేది ఓడినంటున్నావు కదా, రాజన్న చూసి మూడో కన్ను తెరిచింది కాబట్టి మీ తొమ్మిదిన్నర పది సంవత్సరాల పాప పరిపాలనను దించి ఈరోజు ప్రజాపాలనలో రేవంత్ రెడ్డి గారికి అవకాశం ఇచ్చారు. ప్రజా ప్రతీకారం గురించి గొప్ప గొప్ప పెద్ద పెద్ద మాటలు మాట్లాడు మానుకోమంటున్నా. మీరు నేను నేను మీకు మీకు సూచన చేస్తున్నా, మా ముఖ్యమంత్రి గారిపైన మా మంత్రులపైన ఆడిపోసుకోవడం మానండి, ఈర్ష్యా ద్వేషాలు మానండి, మంచి మంచి సూచనలు సలహాలు అందివ్వండి. తద్వారా తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి పథం తీసుకొని పో తీసుకొని పోవడానికి కోసం మీ వంతు సహకారం అందించండి తప్ప ఏదో ఈ జిల్లాకు పోయినప్పుడు నాలుగు మాటలు మాట్లాడిపోవాలి, ఆ జిల్లాకు పోయి నాలుగు మాటలు మాట్లాడిపోవాలని చెప్పంటే ఒకవేళ మీరు మా వైపు చూస్తే నాలుగు వేలు మీ వైపు ఉంటే చెప్పని చూపిస్తున్నా. ఇక్కడ నువ్వు మల్యాల్లో పెద్ద పెద్ద మాటలు మాటలు కలిగోట్లు పెద్ద పెద్ద మాటలు, వేరాలు పెద్ద పెద్ద మాటలు ఏమైనా మీ హయాంలో సాగునీటి రంగంలో వెనుకబడగొట్టును, ఆధ్యాత్మిక రంగంలో వేల రాజనాలను వెనుకబడగొట్టారు, బ్రిడ్జీల నిర్మాణం లేదు, రోడ్ల నిర్మాణం లేదు. ఈ విధంగా ఈరోజు మేము వాటన్నింటినీ సిరిసిల్ల జిల్లాను ఓ రాజుల సిరిసిల్ల జిల్లానే ఆగిపో అభివృద్ధి ఆగిపోతుందని చెప్పినటువంటి ఏ ఎక్కడ ఆగిపోయింది అంటున్నా. ప్రతి రంగంలో కూడా ఈ ప్రభుత్వం ముందుకు పోతుంది. ప్రతి రంగంలో మరి ఈ రాజన్న సిరిసిల్ల జిల్లాకు సంబంధించినటువంటి అంశాలు కూడా నేను చేసుకో తీసుకొని మరి ముందుకు పోతాం అన్నమాట. ఈ సందర్భంగా నేను చెప్తూ ఏం కోల్పోయారని చెప్పని ఏం కోల్పోయారని చెప్పి తెలంగాణ ప్రజలు భావిస్తున్నారని చెప్పని కేసీఆర్ ఒక మాట అన్నాడు. ఏం కోల్పోయారో తెలంగాణ ప్రజలు పది మాసాలు తెలుసుకున్నారని చెప్పని కేసీఆర్ ఒక మాట అంటే మా నాయకుడు అన్నాడు, తెలంగాణ ప్రజలు ఏం కోల్పోలేరు, మీ కుటుంబంలో నలుగురు కోల్పోయారు ఉద్యోగాలు అని చెప్పని. ఆ మాట తప్ప మీ అంటున్నాం. దానికి కూడా ఈరోజు లెంపలేసుకుని క్షమాపణ చెప్పండి, నువ్వు లెంపలేసుకుని క్షమాపణ చెప్పు అంటున్నా. తొమ్మిదిన్నర సంవత్సరాల్లో ఈ తెలంగాణ రాష్ట్రాన్ని విధ్వంసం చేసి ధ్వంసం చేసి ఏడు లక్షల కోట్లు తప్పు కొట్టకపోయినాం, అందుకు మేము క్షమాపణ కోరుతున్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం ప్రజల కోసం పనిచేయాలని చెప్పని చెప్పాల్సిన సూచనలు సలహాలు ఇవ్వాల్సింది పోయి ఈ విధంగా మళ్ళీ మళ్ళీ అంటున్నాను కాదు, కానీ ఈర్ష్యాభావంతో మా పదవులు వేని వీళ్ళకి పదవులు వచ్చిందని చెప్పినటువంటి ఒక్క దుగ్ధతోనే ఈ మాటలు ఈ విధంగా మాట్లాడడం తప్ప మరొకటి కాదు. ఈ శుద్ధపూస మాటలు మానుకోమని మేము చెప్తున్నాం. తెలంగాణ ప్రజలు విజ్ఞులు, అందుకే మిమ్మల్ని పక్కన పెట్టిండ్రు. తెలంగాణ ఇచ్చిన శ్రీమతి సోనియా గాంధీ నాయకత్వంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ పట్టం కట్టిండ్రు. ప్రజాపాలన అందిస్తాం, ప్రజలకు సంబంధించిన సమస్య పరిష్కారం ధ్యేయంగా పనిచేస్తాం. రాబో రోజుల్లో మళ్ళీ ఎన్నికలు ఏవచ్చినా ఈ అసెంబ్లీ ఎన్నికల్లో మిమ్మల్ని ఓడగొట్టారు, తర్వాత పార్లమెంట్ ఎన్నికల్లో మీరు జీరోలు ఉన్నారు, రేపు స్థానిక సంస్థల ఎన్నికలు కూడా వస్తాయి, మీ స్థానం ఎక్కడ చూసుకోండి.
ఆ తర్వాత నేను ఈరోజు చెప్తున్నా, తర్వాత జరిగే ఎన్నికల్లో మాకు వంద సీట్లు వస్తాయని చెప్పాను. మీ ఆ నలుగురు తప్ప ఎవరు కూడా బీఆర్ఎస్ నుంచి రారు, అది నాకు నమ్మకం ఉంది, విశ్వాసం ఉంది. రేవంత్ రెడ్డి గారు కృతనిశ్చయంతో డెడికేటెడ్గా పనిచేస్తున్నాడు. మీరు ప్రగతి భవన్ను ఏదైతే రాజ్మహల్లా కట్టుకున్నారు, లేదు ఫామ్ హౌస్లో ఎక్కువ కాలం ఉండేటువంటి పరిస్థితి మీదైతే, నిత్య విద్యార్థి లెక్క మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉదయం పదకొండు గంటలకు సచివాలయంకి వస్తున్నాడు, రాత్రి ఏడు ఎనిమిది దాకా అధికారులతో మాట్లాడుతూ, ప్రజలతో మాట్లాడుతూ, ప్రజాప్రతినిధులతో మాట్లాడుతున్నాడు, చెప్పేది వింటున్నాడు, వాటిని అమలు చేసే బాధ్యతను కూడా తీసుకొని పోతుండు. కాబట్టి ప్రజా బావుల్లోకి కాంగ్రెస్ ప్రభుత్వం వెళ్తుంది చెప్పినటువంటి భావనతోటి మరి మీరు ఓర్వలేకనే ఈర్ష్యా భావంతో మాటలు మాట్లాడడం తప్ప మరొకటి కాదు. మీ ఫ్రస్ట్రేషన్ ఏందో ప్రజలకు కనిపిస్తున్నది, మీ ఫ్రస్ట్రేషన్ పక్కాగా కనిపిస్తున్నది. అరే మా పదవులు పాయని చెప్పండి. ఈ విధంగా మాట్లాడితే పదవులు రావు, ఈ విధంగా మాట్లాడితే ప్రభుత్వం మీకు రాదు. మీరు చక్కటి సూచనలు సలహాలు ఇవ్వకుంటూ ఇచ్చుకుంటూ ప్రతిపక్షంలో ఉన్నటువంటి మీరు చక్కటి ఆలోచనను ఈ ప్రభుత్వం చెప్పేటట్టు చేయాలి తప్ప ఈ విధంగా మాట్లాడితే సరైనది కాదన్నమాట. ఈ సందర్భంగా నేను మనవి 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 చేస్తా ఉన్నా. ఈ సందర్భంగా ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నారు, ఇలాంటి వాళ్ళు వస్తారు పోతారు. నేను ఎన్నికలప్పుడు కూడా చెప్పిన, ఎన్నికలప్పుడు నిన్నటి ఇది ఇంగ్లీష్ పేపర్లు కూడా చూసిన ఏదో స్కామ్ అని. నేనేం ఏం చెప్పదలుచుకున్నా అంటే, ఎన్నికలప్పుడు వచ్చిపోయే వాళ్ళు కావాలి, ఇక్కడ ఉన్న వాళ్ళు కావాలని చెప్పంటే మొత్తానికి మొన్నటి ఎన్నికలు ప్రజలు గమనించి ఆశీర్వదించారు. ఈ పది పదకొండు మాసాలలో ఎవరు ఎక్కువ కనిపిస్తారో కూడా దయచేసి గమనించి మనం కోరుతున్నాం. అమాస పుణ్యానికి వచ్చేటువంటి వాళ్ళు కాదు మనకు కావాల్సింది. మన ప్రాంతం భౌగోళికంగా మన ప్రాంత పేద ప్రజల సమస్యలన్నీ కూడా ఏదైతే ఉన్నాయో వాటిని పరిష్కరింపజేసేటువంటి వారికి ఏదైతే మీరు అండగా నిలబడ్డారో అదే అండగా భవిష్యత్తులో కూడా నిలబడాలని చెప్పండి. ఇలాంటి వాళ్ళు వస్తారు, ఒక రోజు ఉంటారు, రెండు రోజులు పోతారు. కానీ మళ్ళీ మళ్ళీ మనం అందరం కూడా ఒక్కో రోజు కలుసుకునేది మనమే తప్ప మరో కాదన్నమాట ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, మరి ఈనాటి హరీష్ రావు గారు వేములవాడ పర్యటనలో వారి ప్రెస్ మీట్లో మాట్లాడిన మాటలను మా వైపు నుంచి ఖండిస్తూ, రాబో రోజుల్లో మీ విమర్శనాత్మకమైనటువంటి మీ సూచనలు సలహాలు మాకు అందిస్తే తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను తప్ప ఈ విధంగా ఆడిపోసుకునేటువంటి మాటలు కరెక్ట్ కాదన్నమాట సందర్భంగా చెప్తున్నాను.